పాలస్తీనా ప్రజలు గాజాను ఖాళీ చేయాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలను ఇస్లామిక్ దేశాలు ఖండించాయి. గాజాను పునర్నిర్మించేందుకు ఏర్పాటు చేయదలిచిన పాలస్తీనా పరిపాలనా కమిటీ ప్రణాళికకు మద్దతిచ్చాయి. ఇజ్రాయెల్ హమాస్ మధ్య రెండో విడత కాల్పుల విరమణ ఒప్పందంపై సందిగ్ధత నెలకొన్న వేళ గాజా భవిష్యత్తుపై చర్చించేందుకు సౌదీ అరేబియాలోని జెడ్డాలో ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కార్పొరేషన్ OIC ప్రత్యేక సమావేశమైంది. ఈ భేటీలో సౌదీ అరేబియా, జోర్డాన్ వంటి అరబ్ దేశాల మద్దతుతో ఈజిప్ట్ ప్రతిపాదించిన గాజా పునర్నిర్మాణ ప్రణాళికకు OIC సభ్యదేశాలు మద్దతిచ్చాయి. గాజా ప్రజలు వ్యక్తిగతంగా లేదా సమిష్టిగా స్థానభ్రంశం చెందడాన్ని తిరస్కరించిన అరబ్ దేశాలు పరోక్షంగా ట్రంప్ వ్యాఖ్యలను ఖండించాయి. అది అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘనగా, మానవత్వంపై జరుగుతున్న నేరంగా అభివర్ణించాయి. సిరియాను తిరిగి OIC సభ్యదేశంగా చేర్చుకున్నాయి. 2012లో మాజీ అధ్యక్షుడు బషర్ అల్ అసద్ ప్రభుత్వం నిరసనలను క్రూరంగా అణిచివేసినందుకు సిరియాను OIC నుంచి తొలగించారు.